చంద్రబాబు గారు ప్రజాభిప్రాయానికి ప్రాధాన్యత అధికంగా ఇస్తుండేవారు. దీనికి ఉదాహరణ నేను ఒక లేఖ రాయడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు అందరూ హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ లేని వారికి పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ వేయడం జరగదు అని చెప్పి హుకుం జారీ చేశారు. దీంతో నేను ఒక సామాన్య వ్యక్తిగా, చాలామంది పేదవారు బీదవారు ఉంటారు, హెల్మెట్ ధరించడం అనేది అందరికీ అవసరమే, ఇది చట్టపరంగా గాన మనకి అవసరమే ఉంది. కానీ కొంతమంది అత్యవసరంగా మీరు ఇదే పరిస్థితిని అమలు చేసినట్టయితే చాలామందిలో రకరకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. హెల్మెట్ ధరించకపోవడానికి వారి దగ్గర డబ్బులు లేకపోవచ్చు, రోజు కూలీ చేసుకునే వారికి ఆ రోజు ఏదో రకంగా గడుస్తుందని చెప్పి భయ అంటున్న సందర్భంలో హెల్మెట్ అప్పటికప్పుడు కొనాలంటే వారికి కష్టం అవుతున్న సందర్భంలో దీనికి కొంత సమయం ఇచ్చి ఆ మేరకు మాత్రమే మీరు అమలు చేయాలి తప్ప ఈ రకంగా అమలు చేయడం మంచిది కాదు అని చెప్పి అప్పట్లో సూచించడం జరిగింది. ఆ సూచనను చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారో ఏమో కానీ ఆ విషయంలో వారు మళ్ళీ హుకుం జారీ చేశారు. ఇటువంటి సందర్భంలో ప్రజలు అవగాహన కలిగి ఉండాలి. ముఖ్యంగా ఈ హెల్మెట్ వేసుకోవడం వారికే సురక్షితం కాబట్టి హెల్మెట్ వేసుకోవడం అలవాటు చేసుకోండి. దీనిపైన పోలీసులు కూడా పూర్తి స్థాయి అవగాహన కల్పించండి అని చెప్పి పోలీసులు సూచనలు ఇచ్చారు తప్ప అది కష్టమైన నష్టమైనా మనం చెప్పిన తర్వాత ఎలాగోకలా వారే పాటించాలే అనే ఒక తలంపుతో వారు వెంటనే దాన్ని అమలు చేయలేదు. అందులో నేను ఇంకొకటి కూడా కోట్ చేయడం జరిగింది. ఏదైనా ప్రజా వ్యతిరేక విధానం ఉంటే దానికి ప్రజలు తప్పనిసరిగా అంగీకరించకుండా వ్యతిరేకత అనేది వ్యక్తం అవుతుంది, అది పాలనకే దెబ్బతీస్తుందని చెప్పి కూడా నేను అప్పట్లో సూచించడం జరిగింది. ఆ మేరకు వారు సహృదయంతో స్పందించి ప్రజల సమయాన్ని, ప్రజల అభిప్రాయాన్ని అర్థం చేసుకుని వారు ఆ మేరకు అవగాహన కల్పించండి, ఎలాగైనా కూడా హెల్మెట్ వాడేటట్టు చూడండి అన్నారే తప్ప దాన్ని కంపల్సరీ చేయలేదు. మరి ఇటీవల ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ప్రజల్లో పూర్తి స్థాయి వ్యతిరేకత వ్యక్తమైనప్పటికీ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా న్యాయవాదులందరూ ఉద్యమాలు చేసినప్పటికీ గత సర్కారు దీనిపైన స్పందించకపోవడం వల్ల కూడా వారికి ఓటమికి ఇదొక కారణం కూడా అవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి ప్రజాభిప్రాయాన్ని గౌరవించే నేతలు అనేది కంపల్సరీగా ఉండాలి. అది మంచైనా చెడైనా ఎక్కువ మంది ప్రజలకు అన్యాయం జరిగితే వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా గొంతెత్తుతారు. కాబట్టి మనం మంచి చేస్తున్నప్పటికీ కూడా చెడు చేస్తున్నప్పటికీ కూడా అది వారికి నష్టాన్ని చేకూర్చే విధంగా ఉన్నా లాభాన్ని చేకూర్చే విధంగా ఉన్నా ఎక్కువ మంది అభిప్రాయం దేని వైపు ఉంటే దానివైపు పాలకులు తలొగ్గాలి. ఆ మేరకు మాత్రమే ముందుకెళ్తే తప్పనిసరిగా అనుకున్న విజయాన్ని సాధించడానికి వీలు పడుతుంది. కాబట్టి ప్రజా అభిప్రాయాన్ని గౌరవించడమే పాలకులుగా ప్రజాస్వామ్య ప్రభుత్వంలో వారికి పూర్తి స్థాయి నమ్మకం కలగడమే మనకి అవసరం. కాబట్టి ప్రజలు కూడా మంచి అంశాలను వెలుగులోకి తీసుకుని వచ్చి దాని పట్ల వారితో వ్యతిరేకత ఏమాత్రం వ్యక్తమైనప్పటికీ కూడా దాని పట్ల ప్రభుత్వాలు పునరాలోచన చేస్తూ ముందుకు వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా విజయాన్ని సాధించడానికి ఆస్కారం అనేది ఏర్పడుతుంది. ధన్యవాదాలు.